ఈ ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ ఎయిడ్ ఏదైతే పాకిస్తాన్కి అందుతుందో దాన్ని ఖచ్చితంగా ఉగ్రవాదం కోసమే యూజ్ చేస్తోంది పాకిస్తాన్ అని రాజ్నాథ్ సింగ్ ఆరోపించారు. మనం కూడా దాని గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. సో ఆ ఫండ్స్ అన్ని దీనికోసమే ఉపయోగిస్తోంది పాకిస్తాన్ అనేది. మరి ఈ ఆరోపణల్ని, ఈ అనుమానాల్ని ధృవీకరించడం కోసం ఈ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ అనేది ఎలాంటి స్టెప్స్ తీసుకుంటుందంటారు?
ఇప్పుడు ఏడిబి కానీ, ఐఎంఎఫ్ కానీ, లేదా ప్రపంచ బ్యాంక్ కానీ ఇచ్చేటువంటి రుణాలన్నింటికి కూడా కొన్ని షరతులు పెడుతుంది. ఏ ఏ ప్రయోజనాలకి వినియోగించాలి ఏమిటి అనేటువంటి దానికి సంబంధించి ఆడిట్ ఆయా సంస్థలు ఆడిట్ చేస్తాయి. దానికి భిన్నంగా వ్యవహరించేట్లయితే అవి ఆయా దేశాల మీద చర్యలు తీసుకుంటాయి. అందుకని మన దేశం లేదా మన నాయకులు చెప్పినట్టుగా ఏడిబి కానీ లేకపోతే ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకులు మన దేశాన్ని ప్రామాణికంగా తీసుకోవు. వాళ్ళు గతంలో ఇదే ఐఎంఎఫ్, ఇదే ప్రపంచ బ్యాంకు, ఇదే ఏడిబి గతంలో కూడా పాకిస్తాన్కి రుణాలు ఇచ్చాయి కదా. అప్పుడు ఆడిటింగ్ జరిగింది కదా. ఆడిటింగ్ లో మరి ఏదైనా లోపాలు కనుక తలెత్తేటైతే దాని గురించి మరి ఆయా వాళ్ళు చేస్తారు. రెండోది, ఆయా వేదికల మీద ఇదిగో ఈ విధమైనటువంటి ఈ ఫండ్స్ ని ఈ విధంగా దుర్వినియోగం చేసిందని చెప్పేసి మనం బయట విమర్శలు చేయటం కాదు. ఆయా సంస్థలకు వెళ్ళినప్పుడు నిర్దిష్టంగా ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి సమాచారం ఇది. ఉదాహరణకి మన పోలవరం ఇచ్చిన కేంద్రం ఇచ్చినటువంటి నిధుల్ని జగన్మోహన్ రెడ్డి గారు వేదవానికి మళ్లించారు. దానికి ఆధారాలున్న కేంద్రం అడగలేదు. మన కళ్ళ ముందే జరిగినటువంటి చూసాం కదా మనం. పనులు చేయలేదు, డబ్బులు లేవు, వేరే దానికి మళ్లించారు. అదే విధంగా నిర్దిష్టంగా పాకిస్తాన్ విషయంలో కూడా ఇదిగో మీరు ఇచ్చినటువంటి ఐఎంఎఫ్ వాళ్ళు మీరు ఇచ్చినటువంటి 50,000 కోట్లలో 5,000 కోట్లు, 3,000 కోట్లు ఉగ్రవాదులకు మళ్లించారు అనేటువంటి రుజువులు చూపించకపోతే మరి అంతర్జాతీయ సంస్థలు ఏ విధంగా పనిచేస్తాయి? అటువంటి రుజువులు చూపడంలో మనం ప్రకటన చేయడానికి ముందున్నాం తప్ప రుజువులు చూపడంలో లేదు ఇప్పటి వరకు అనేటువంటిది అక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా రుజువులు చూపించాలి అనేది నేను ఈ సందర్భంగా చెప్పవచ్చు.
ఇప్పుడు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పీఓకేలో మానవ హక్కుల ఉల్లంఘనలు వీటన్నిటి గురించి అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించడానికి భారత్ ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లు ఏంటంటారు? అసలు ఈ సమస్యను మనము యుఎన్ఓ వేదికపై ఎలా మనం ప్రజెంట్ చేయొచ్చు అంటారు? దీనిపై ఎలా గళం ఎత్తొచ్చు అంటారు?
పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో కావచ్చు లేదా పాకిస్తాన్ లో కావచ్చు. ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటే వాళ్ళు మన పౌరులు విడిగా వేరే వాళ్ళ ఆధీనంలో ఉన్నారు. పాకిస్తాన్ లో ఉన్నటువంటి మైనార్టీలు కావచ్చు, బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి మైనార్టీలు కావచ్చు, వాటన్నింటికి సంబంధించి వేదికలు ఉన్నాయి. ఆ వేదికల మీద మనం గళం విప్పాలి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పహల్గామ్ దాడి జరిగింది, ఉగ్రవాదుల్ని మనం పట్టుకోలేదు, ఎక్కడున్నారో కూడా మనకు తెలియదు, పాకిస్తాన్ కూడా చెప్పలేదు. కానీ మనం సింధు నది జలాల ఒప్పందాన్ని మనం రద్దు చేసుకున్నాం. ఓకే, అది కూడా కొంతమేరకు అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాంతం ఉన్నటువంటి దాని మీదకి ఆ జలాల్ని మనం చెప్పకుండా వితౌట్ నోటీస్ మనం వదిలేసాం. మన అదృష్టం కొద్దీ ఆ వరదల్లో ఎవరూ చనిపోలేదు, ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఒకవేళ అదే కనుక ఒక్కళ్ళు చనిపోయినా ఇద్దరు చనిపోయినా ఈ కారణంగా అంతర్జాతీయంగా మన పరిస్థితి ఎట్లా ఉండేది అంతర్జాతీయ వేదికల మీద అని ఎవరన్నా ఆలోచించారా? ఉగ్రవాదుల మీద కోపం ఉండొచ్చు, పాకిస్తాన్ మీద కోపం ఉండొచ్చు, కానీ ఆక్రమిత కాశ్మీర్లో మన వైపు ఎప్పుడైనా మన వైపు రావాల్సినటువంటి వాళ్ళ మీద కోపంతో మనం జలదాడి వాళ్ళ మీద చేస్తే అది ఎట్లా సమర్థనీయం? అది మానవ హక్కుల రీత్యా కావచ్చు, లేదా ఇంకోటి ఇంకోటి రీత్యా కావచ్చు. మన పక్కనే ఉన్నటువంటి బ్రహ్మపుత్ర గురించి మన వాళ్ళు ఇప్పుడు కథలు చెప్తున్నారు. వాళ్ళట చైనా వాళ్ళు ఎప్పుడైనా మన మీద దాడి చేయడానికి అక్కడ ప్రాజెక్టులు కడుతున్నారు, ఎప్పుడైనా అవసరమైతే ప్రాజెక్టులు మొత్తం నీళ్ళన్నీ వదిలేస్తారు, దిగువన ఉన్నటువంటి భారతదేశం మునిగిపోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. మరి అటువంటి పరిస్థితి ఆక్రమిత కాశ్మీర్ ఎప్పుడైనా మనకు రావాల్సిన వాళ్ళే కదా వాళ్ళు, వాళ్ళ మీద మనం నీళ్లు వదిలితే భారతదేశం మీద అక్కడ ఉన్నటువంటి జనం ఏ విధమైనటువంటి అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకుంటారు? రెండు తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా జలాలు పంచుకోవడంలోనే ఎంత విద్వేషము ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు, అందుకని కొన్ని చర్యలు డెఫినెట్ గా మనం పునరాలోచించుకోవాలి. మనం చేసింది మంచా చెడా అనేటువంటిది కూడా ఆలోచించుకోవాలి. మీరు చెప్పినటువంటి మానవ హక్కులకి ఎక్కడ భంగం జరిగినా కానీ మనం ఎఫెక్టివ్ గా ఉంచాలి. ఇప్పుడు బంగ్లాదేశ్ లో జరిగిన దాడులు అన్ని పార్టీలు ఖండించాయి, కానీ మనం చెప్పాల్సిన దగ్గర చెప్పకుండా ఇక్కడ ప్రచారం కోసం మాత్రమే దాన్ని ఉపయోగించుకున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి హిందుత్వ సంస్థలు దాన్ని మత కోణంలో చూసాయి. మత కోణంలో చూస్తే అది డైల్యూట్ అయిపోతుంది. అమెరికా వాడు ప్రతిసారి ప్రతి ఏడాది ఒక నివేదిక పెట్టి భారతదేశంలో మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి, పెరుగుతున్నాయి, అన్ని పెరుగుతున్నాయి, ఎన్ని పెరుగుతున్నాయి అని చెప్పేసి వాడు ఇస్తున్నాడు కదా. మనం కూడా దానికి కౌంటర్ గా కొన్ని ఆధారాలు, కొన్ని పరిశీలనలు ఇట్లాంటివి చేయాలి కదా. మన వాళ్ళు అటువంటి చేయకుండా ఊరికే ప్రచారం కోసం తప్ప నిర్దిష్టమైనటువంటి చర్యలు లేవు. అందుకనే నేను చెప్పాను, పాకిస్తాన్ ఉగ్రవాదానికి నిధులు ఖర్చు పెట్టడం విషయంలో కావచ్చు, లేదా దానికి సంబంధించినటువంటి ప్రోత్సాహం విషయంలో కావచ్చు, ఇక్కడ జనాల్ని మభ్యపెట్టడానికి లేదా జనం కోసం మీడియాలో మేము అంత చేసాం, ఇంత చేసాం, అంత వచ్చాం, ఇంత వచ్చాం అని చెప్పుకోవడం తప్ప చేయాల్సిన పని చేయాలి, అది చేయడం లేదు. ఇది ప్రధానమైనటువంటి కారణం.
ఇప్పుడు మనం కూడా భారతదేశము యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో